నమస్తే అండి, నేను అపరాజిత వన్ నైన్. నేను మీకు ద్వారకాతిరుమల గ్రామ దేవత కుంకుళ్ళమ్మ ఆలయం చూపిస్తానండి. ఇది ద్వారకాతిరుమల గ్రామానికి మొదట్లో ఉంటుందండి. అదేనండి చిన్న తిరుపతి. అమ్మవారు కుంకుడు చెట్టు మొదట్లో వెలిసినందువలన ఆమెకు కుంకుళ్ళమ్మగా పేరు వచ్చినది. ఈమెనే రేణుకాదేవిగా కూడా పిలుస్తారు. ఈమె చిన్న తిరుపతి వెంకటేశ్వర స్వామి సోదరిగా భావిస్తారు. ఈమెను కొలిచిన వారికి కొంగు బంగారమై విరాజిల్లుతుంది. అమ్మవారి విగ్రహము చాలా ముగ్ధ మనోహరంగా ఉంటుంది. వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత కుంకుళ్ళమ్మను దర్శించాలి. లేకపోతే ద్వారకాతిరుమల యాత్ర సంపూర్ణం అవ్వదు. అమ్మవారి గుడిలో యాగశాల ఉంటుంది. చండీ హోమము చేస్తారు. అంతరాలయంలోనికి ఇరవై రూపాయల టికెట్ కొంటే పంపిస్తారు. అమ్మవారికి కుంకుమ పూజలు జరిపించవచ్చు. దసరా నవరాత్రుల్లో అమ్మవారికి తొమ్మిది రోజులు దుర్గా అవతారాలు వేస్తారు. చాలా నయనానందకరముగా ఉంటాయి. అమ్మవారికి ఉగాది పండుగ కూడా రంగరంగ వైభవంగా చేస్తారు. ఈ సంవత్సరము గాజులతో మండపం అంతా అలంకరించినారు. చాలా బాగా చేశారు. తరువాత ఆ గాజుల్ని తీసివేసి మండపంలో ఒక సంచిలో వేశారు. భక్తులు తమకు నచ్చిన గాజులను తీసుకుని వేసుకుంటున్నారు. చిన్న తిరుపతి వెళితే తప్పకుండా కుంకుళ్ళమ్మ వారిని దర్శించండి. శ్రీమాత్రే నమః. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.